Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఈ Sankranti nomulu వచ్చేసి ఆమేటి చిత్ర గారివి. వీరు నిజామాబాద్ నుండి పంపించారు. వీరి Sankranti nomulu చూసే ముందు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ యూజ్ అయ్యే ఎన్నో రకాల వీడియోస్ మీ ముందుకు తెచ్చాను, ఇక ముందు కూడా తెస్తుంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి మీ ప్రోత్సాహాన్ని అందించండి. చిత్ర గారి Sankranti nomulu వచ్చేసి సోమవారం రావడంతో శివముష్టి నోము చేసుకున్నారు. దాంతోపాటు అర్ధనారీశ్వర నోము కూడా చేసుకున్నారు. వాటితో పాటు అమ్మా నాన్నలకు ఇచ్చుకునే నోములు కూడా చేశారు. పాల బిందెలు, పానకం బిందెలు, పాల సముద్రం, ఉప్పు సముద్రం, పాలధార, పంచదార, ఇంకా అర్ధనారీశ్వర నోము, సరి బేసి నోము కూడా చేసుకున్నారు. చిత్ర గారు అమ్మా నాన్నలకు ఇచ్చుకునే నాలుగు రకాల నోముల్ని చేసుకున్నారు. వాటితో పాటు శివముష్టి నోము, అర్ధనారీశ్వర నోము చేసుకున్నారు. అన్నిటినీ కూడా బాగా అరేంజ్ చేసుకున్నారు. చిత్ర గారు మీ Sankranti నోముల్ని మాతో షేర్ చేసుకున్నందుకు చాలా చాలా సంతోషం అండి. మీ Sankranti నోముల్ని కూడా మా ఛానల్లో చూడాలనుకుంటే నా నంబర్కి వాట్సాప్ చేయండి. నా నంబర్ వచ్చేసి nine zero three two three two four two eight nine. సందర్భాన్ని బట్టి వ్రతకథలు, మంగళహారతి పాటలు, మంచి మంచి రెసిపీస్, అందరికీ యూజ్ అయ్యే ఎన్నో రకాల వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చింతల అనురాధ.